అదే ఒకసారి గతంలో మా ప్రభుత్వ హయాంలో ఒకసారి పాలనను గుర్తు తెచ్చుకుంటే ఇలాంటి పరిస్థితులు ఇలాంటి సందర్భాలలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో గతంలో అప్పట్లో అరటి చీనీ రైతుల కోసం ఏకంగా ప్రత్యేక రైళ్ళు నడిపాం అనంతపురం నుంచి ఢిల్లీకి తాడిపత్రి నుంచి ముంబైకి నంద్యాల కర్నూలు నుంచి గజియాబాద్కు లక్నోకు ప్రత్యేక రైళ్ళు నడిచినాయి దీనివల్ల రైతులకు దళారీ బెడద తప్పింది రవాణా ఖర్చు దాదాపు నలభై పర్సెంట్ తగ్గింది ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద ఎత్తున అవైలబిలిటీ వచ్చింది మా ప్రభుత్వం రాకమునుపు అరటి ఎక్స్పోర్ట్స్ ట్వంటీ త్రీ టన్స్ ఉంటే మా ప్రభుత్వం ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి మూడు లక్షల టన్నులు ఎక్స్పోర్ట్స్ అరటి ఎక్కడ ఇరవై మూడు వేలు ఎక్కడ మూడు లక్షల టన్నులు ఎక్స్పోర్ట్స్ సైతం పెద్ద పెద్ద ఎత్తున అవైలబిలిటీలోకి తీసుకొచ్చినాం రైతులకు అదనంగా ఇరవై నుంచి నలభై శాతం రేట్లు పెరిగాయి మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉందని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తా ఉన్నాడని అడుగుతా ఉన్నా నిద్రపోతున్నాడా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా నిన్న ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని గాడిదలు గాయడానికి అని నిద్ర నిన్న ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా కాదు కదా గాడిదలు కాయడానికి కాదు కదా పట్టించుకోవాలి కదా రైతులను